నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా రైతు వేదికలు. తెలుగు రాష్ట్రాలకు మెగాస్టార్ చిరంజీవి విరాళం. తెలుగు రాష్ట్రాలకు జస్టిస్ ఎన్వి రమణ విరాళం. 5 లక్షల విరాళం ప్రకటించిన అనన్య నాగల్ల. పారాలింపిక్స్లో సత్తా చాటిన తెలంగాణ బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు. తెలుగు రాష్ట్రాలకు అలర్ట్. బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం. అమెరికాలో రోడ్డు ప్రమాదం, ముగ్గురు తెలుగువారు దుర్మరణం. చిరు వ్యాపారులను ఆదుకుంటాం, సీఎం చంద్రబాబు. రాహుల్ గాంధీని కలిసిన రెజ్లర్లు వినేష్, బజ్రంగ్. సుడిగాలి బీభత్సం, 50,000కు పైగా చెట్లు నేలమట్టం. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన రైతు వేదికల షెడ్లు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతోంది. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం మాచర్ల గ్రామ పంచాయతీ పరిధిలో గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రైతులకు మంచి సౌకర్యాలు ఉండేలా రైతు వేదికలు నిర్మించడం జరిగింది. గ్రామ పరిధిలో ఉన్న రైతు వేదిక భవనంలో కొంతమంది అల్లరి మూకలు అసాంఘిక కార్యకలాపాలకు ఉపయోగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ రైతు వేదికలు ఇటు రైతులకు కానీ అటు ప్రజలకు కానీ ఉపయోగం లేకుండా ఉన్నాయి. ఈ రైతు వేదికలు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారుతోంది. అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. తెలుగు రాష్ట్రాలకు మెగాస్టార్ చిరంజీవి కోటి విరాళం ప్రకటించారు. ఏపీ, తెలంగాణకు చెరో 50 లక్షల చొప్పున ఇస్తున్నానని తెలిపారు. వరదలతో రెండు రాష్ట్రాల్లో ప్రజలకు కలుగుతున్న ఇబ్బందులు తనను కలిసివేస్తున్నాయని ట్వీట్ చేశారు. పదుల సంఖ్యలో అమాయకులు ప్రాణాలు కోల్పోవడం విషాదకరమన్నారు. ఈ విపత్కర పరిస్థితులు తొందరగా తొలగిపోవాలని, ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ప్రార్థిస్తున్నట్లు రాసుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం సుప్రీంకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ విరాళం అందజేశారు. తెలుగు రాష్ట్రాలకు చెరో 10 లక్షల విరాళం ప్రకటించారు. ఢిల్లీలో ఏపీ తెలంగాణ భవన్ల రెసిడెంట్ కమిషనర్లకు చెక్కులను అందజేశారు. ఎన్వి రమణ మాట్లాడుతూ ఈ కష్ట సమయంలో ప్రతి ఒక్కరూ తమకు చేతనైనంత సాయం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం తెలుగు ప్రజలను ఉదారంగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం టాలీవుడ్ నటి అనన్య నాగల్లా 5 లక్షల విరాళం ఇచ్చారు. ఏపీ తెలంగాణకు సీఎంల సహాయ నిధికి చెరో 2.5 లక్షలు ఇస్తున్నట్లు ప్రకటించారు. డైరెక్టర్ వెంకీ అట్లూరి రెండు తెలుగు రాష్ట్రాలకు 5 లక్షల చొప్పున విరాళాన్ని అందజేశారు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, బాలకృష్ణ, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ, డైరెక్టర్ త్రివిక్రమ్, నిర్మాతలను రాధాకృష్ణ, నాగవంశీ విరాళాలు అందజేశారు. ప్యారిస్ వేదికగా కొనసాగుతున్న పారాలింపిక్ 2024లో తెలంగాణ అథ్లెట్ జీవాంజీ దీప్తి అద్భుత ప్రదర్శన చేసింది. మహిళల 400 మీటర్ల T20 ఈవెంట్లో దీప్తి కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది. మంగళవారం జరిగిన ఫైనల్లో దీప్తి 55.82 సెకండ్ల సమయంలో రేసును ముగించి బ్రాంజ్ మెడల్ను దక్కించుకుంది. తొలి పారాలింపిక్స్లోనే దీప్తి పతకాన్ని సాధించడం పట్ల దేశ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పారాలింపిక్స్ 2024లో దేశానికి పతకం సాధించి పెట్టిన తెలంగాణ బిడ్డ జీవాంజీ దీప్తికి ట్విట్టర్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 x 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 x 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 x 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 x 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పైనుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. తెలుగు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉన్నట్లు తెలుస్తోంది. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని, దీని ప్రభావంతో మరోసారి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏపీలోని గోదావరి జిల్లాలతో పాటు విజయవాడలో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. అటు తూర్పు, ఉత్తర తెలంగాణలోనూ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. కాగా ఇప్పటికే పలు జిల్లాల్లో వర్షాలు ప్రారంభమయ్యాయి. అమెరికాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. టెక్సాస్ రాష్ట్రంలోని అన్నాలో రోడ్డు నెంబర్ 75లో జరిగిన ఈ ప్రమాదంలో ముగ్గురు తెలుగువారు సహా నలుగురు భారతీయులు దుర్మరణం చెందారు. తెలుగువారు ముగ్గురు హైదరాబాద్ వాసులు కాగా మరొకరు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. మృతుల్లో హైదరాబాద్కు చెందిన బరూక్ ఆర్యన్ రఘునాథ్, లోకేష్ పాలచర్ల, తమిళనాడుకు చెందిన దర్శిని వాసుదేవన్ ఉన్నట్లు అధికారులు తెలిపారు. విజయవాడ వరదల్లో నష్టపోయిన చిరు వ్యాపారులందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు. త్వరలోనే వాటి విధి విధానాలు ప్రకటిస్తామన్నారు. రేపటి నుంచి వరద ప్రాంతంలో ఇంటి వద్దనే ఆహారం, నీరు అందిస్తాం. వాహనాలన్నీ శుభ్రం చేయిస్తాం. అవసరమైతే రిపేర్లకు పంపిస్తాం. వాహనాల ఇన్సూరెన్స్ క్లెయిమ్లు కూడా 15 రోజుల్లో సెటిల్ అయ్యేలా బ్యాంకర్స్తో, ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడతామని తెలిపారు. భారత స్టార్ రెజ్లర్లు వినేష్ ఫోగాట్, బజరంగ్ పునియాలు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీతో భేటీ అయ్యారు. బుధవారం ఉదయం కాశ్మీర్కు వెళ్లే ముందు రెజ్లర్లతో రాహుల్ సమావేశమయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోను కాంగ్రెస్ పార్టీ తమ ఎక్స్లో పోస్ట్ చేసింది. ప్రస్తుతం ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికల వేళ రెజ్లర్లు వినేష్, బజరంగ్లు రాహుల్తో సమావేశం అవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. వినేష్ పునియాలను అసెంబ్లీ ఎన్నికల్లో నిలబెట్టాలని కాంగ్రెస్ యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. వినేష్ రాజకీయాల్లోకి వస్తున్నారని గత కొంతకాలంగా ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే.
తెలంగాణలో వర్షాలు అడవులను సైతం నాశనం చేశాయి. ములుగు జిల్లా అడవుల్లో సుడిగాలి బీభత్సం సృష్టించింది. ఒకే చోట వందలాది చెట్లు నేలమట్టమయ్యాయి. మేడారం తాడ్వాయి మధ్య రిజర్వ్ ఫారెస్ట్లో 3 కిలోమీటర్ల విస్తీర్ణంలో భారీ వృక్షాలు నేలకూలాయి. గతంలో ఎంతటి భారీ వర్షాలు కురిసినా అటవీ ప్రాంతాలు ప్రభావితమైన దాఖలాలు కనిపించలేదు. ఈ వర్షాలకు 50,000కు పైగా చెట్లు కుప్పకూలడం ఆందోళన కలిగిస్తోంది. బులెటిన్లో హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా రైతు వేదికలు. తెలుగు రాష్ట్రాలకు మెగాస్టార్ చిరంజీవి విరాళం. తెలుగు రాష్ట్రాలకు జస్టిస్ ఎన్వి రమణ విరాళం. 5 లక్షల విరాళం ప్రకటించిన అనన్య నాగల్ల. పారాలింపిక్స్లో సత్తా చాటిన తెలంగాణ బిడ్డ సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు. తెలుగు రాష్ట్రాలకు అలర్ట్. బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం. అమెరికాలో రోడ్డు ప్రమాదం, ముగ్గురు తెలుగువారు దుర్మరణం. చిరు వ్యాపారులను ఆదుకుంటాం సీఎం చంద్రబాబు. రాహుల్ గాంధీని కలిసిన రెజ్లర్లు వినేష్, బజ్రంగ్. సుడిగాలి బీభత్సం, 50,000కు పైగా చెట్లు నేలమట్టం. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.